జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూత పిత ప్రణతం పతితం.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
Hello guys, welcome to mounikadimple official vlog. ఇవాళ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ మీకు చూస్తే కనబడిపోతుంది. నేను యాదగిరి గుట్ట వచ్చేసాను చాలా రోజు- రోజుల తర్వాత. ఫస్ట్ టైం అనమాట రావడం. చూస్తేనే చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది కూడా బయట లొకేషన్. ఇంకా లోపల ఎలా ఉంటుందో తెలీదు. ఇందాకైతే మనం ఎంట్రన్స్ చూసాం కదా, అక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. అలా ఏంటంటే మెట్లెక్కి వెళ్ళొచ్చు, ఇట్లా అయితే వెహికల్లో డైరెక్ట్ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఎక్కే వాళ్ళు అంటే చాలా లాంగ్ ఉంది, చాలా అంటే పైన దాకా వెళ్ళాలి కాబట్టి సో మేము వెహికల్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఆ వ్యూ, లొకేషన్ చూడడానికి కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. చూస్తున్నారు మీరు, ఎర్లీ మార్నింగ్ లొకేషన్ అనమాట ఇది. పైనకి వచ్చిన తర్వాత అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో టెంపుల్ అయితే. నేను రావడం ఇదే ఫస్ట్ టైం అండ్ ఇలాంటి టెంపుల్ నేను ఇప్పటి వరకు చూడలేదు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా క్రౌడ్ కూడా ఉందన్నమాట. అసలు ఇవాళ థర్డ్ డే గట పండక్కి అందరూ అందరూ మేము వెళ్తూ వెళ్తూ ఇటు ముందుకు కూడా వచ్చేటప్పుడు మాకు సైడ్లో కనిపించింది అనమాట. ఇక్కడ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది, అద్దరిపోయింది ఇక్కడ టెంపుల్ కూడా. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలా అద్భుతాలు కనిపి అంటే పెద్ద శివయ్య విగ్రహం కూడా ఉంది. అండ్ చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేశాను. ఓకే గైస్, ప్లీజ్ నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye.